Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 37. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలా ఎంతసేపు చూస్తుండిపోయారో వాళ్ళకే తెలియదు. అలా ఒకరిని ఒకరు చూసుకుంటూ దొల్లుకుంటూ కొంచెం దూరం వెళ్ళాక అప్పుడే పసుపు నీళ్లు కలుపుకుని బిందె తీసుకుని అటుగా వెళ్తున్న పూజారి అడ్డు వచ్చి ఇంకా ముందు దొల్లకుండా ఆగుతారు. కానీ వీళ్ళు దొల్లుకుంటూ వచ్చిన ఫోర్స్కి ఆ పూజారి గారి చేతిలో ఉన్న బిందె ఎగిరిపడి ఆ పసుపు నీళ్లు అన్నీ వాళ్ళిద్దరిపై పడిపోతాయి. ఆ పసుపు నీళ్లు వాళ్ళపై పడితే గాని మన హృదయ్ పండులు ట్రాన్స్ నుండి బయటకు రాలేదు. ట్రాన్స్ నుండి తేరుకున్న ఇద్దరు కంగారు పడి వాళ్ళు ఉన్న పొజిషన్ ఒకసారి చూసుకుని కొంచెం ఇబ్బందిగా మెదిలి పైకి లేచి నిలబడతారు. పైకి లేచిన పండు కంగారుగా చుట్టూ చూస్తుంది, ఎక్కడ ఉన్నామా అని, వాళ్ళ అమ్మగారి మొక్కు ఎక్కడ తీర్చలేకపోయానో అనుకుంటూ. కానీ వాళ్ళు సరిగ్గా ఎక్కడైతే ప్రదక్షిణలు చేయడం స్టార్ట్ చేశారో అక్కడే వచ్చి ఆగి ఉంటారు. వాళ్ళిద్దరికీ తెలియకుండానే చివరి ప్రదక్షిణ ఇద్దరూ కలిసి పూర్తి చేశారు. తన తల్లి మొక్కు పూర్తవడంతో తనలో కొంచెం కంగారు తగ్గుతుంది. అప్పుడు గుర్తొస్తుంది పూజారి గారిని గుద్దుకోవడం. వెంటనే ఆయన వైపు తిరిగి చూస్తుంది పండు. అప్పటి వరకు పండునే రెప్పవేయకుండా చూస్తున్న హృదయ్ పండు అటు తిరిగేసరికి అతని చూపు తిప్పుకుని అతను కూడా పూజారి గారి వైపు చూస్తాడు. అనుకోకుండా ఇద్దరూ ఒకేసారి క్షమించండి పూజారి గారు అంటారు. ఇద్దరూ ఒకేసారి అలా ఒకే మాట చెప్పడంతో మళ్ళీ ఒకసారి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వెంటనే తేరుకుని ఇద్దరూ కలిసి మన్నించండి, ఏదో చూసుకోకుండా మిమ్మల్ని గుద్దుకోవడం, మీరు పూజ కోసమని తీసుకెళ్తున్న నీళ్లు మా వల్ల కింద పడిపోవడం జరిగాయి అంటారు అభ్యర్థనగా. పూజారి గారు వాళ్ళిద్దరినీ చూసి చిన్నగా నవ్వుతూ, పర్వాలేదులే నాయనా, నేను మళ్ళీ తీసుకెళ్తాను, మీరు వెళ్ళి మీ మొక్కు పూర్తి చేసుకోండి అని చెప్పి వెళ్తూ, చూడముచ్చటైన జంట, చల్లగా ఉండండి అని దీవించి మరీ ఆయన అక్కడ నుండి వెళ్ళిపోతాడు. పండు ఆయన మాటకి షాక్ అయితే హృదయ్ మాత్రం తెగ సంబరపడిపోతాడు. ఆమె పూజారి గారు అలా దీవించడంతో హృదయ్ ముందర ఉండలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఒకంత కంగారుగా హృదయ్కి సారీ చెప్పి అక్కడ నుండి వెళ్ళబోతుంది.
ఆమె కంగారు గమనించిన హృదయ్ మనసులో నవ్వుకుంటూ బయటికి మాత్రం ఏమీ తెలియనట్టు ఫేస్ పెట్టి, అయ్యో మీరు సారీ చెప్పడం ఏంటండి, తప్పు నాది, నేనే చూసుకోకుండా వైర్ తట్టుకుని వచ్చి మీ పైన పడ్డాను, నా వల్లే ఇదంతా జరిగింది, I am so sorry అని చెప్తాడు. ఆమె it's okay అంటూ కంగారుగా ముందుకు వెళ్ళిపోతుంది. ఎందుకు బంగారం నీకు అంత కంగారు అని నవ్వుకుంటూ ఆమె వెనకే వెళ్తాడు హృదయ్. పండు ప్రదక్షిణలు అయిపోయేసరికి గుడి లోపలికి వెళ్ళి గోత్రనామాలు చెప్పి అర్చన చేయించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తుంది. తర్వాత కళ్ళు మూసుకుని ఆ భోలాశంకరుడికి నమస్కారం చేసుకుంటుంది. ఆమెకి తెలియని విషయం ఏంటంటే హృదయ్ వచ్చి ఆమె పక్కనే నిలుచుని ఉంటాడు. ఇందాక పసుపు నీళ్లు ఇద్దరిపైన పడడంతో హృదయ్ వేసుకున్న వైట్ షర్ట్ కాస్త పసుపు రంగులోకి మారిపోయింది. పండు బట్టలు కూడా పసుపు రంగులో ఉంటాయి. ఇద్దరు అలా పసుపు బట్టల్లో పక్క పక్కనే నిల్చుని ఉండేసరికి వాళ్ళని అలా చూసిన పూజారి గారు కాబోయే దంపతులు అనుకుని హారతి ఇచ్చి శతకోపం పెడుతూ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవిస్తాడు. ఆ మాట విన్న పండు ఎవరిని అన్నట్టు తల ఎత్తి చుట్టూ చూస్తుంది. పక్కనే ఆ అబ్బాయి, అదేనండి హృదయ్ ఉండడం చూసి పూజారి దీవించింది వాళ్ళనే అని అర్థమవ్వగానే మరొక్కసారి షాక్ అవ్వడం పండు వంతయింది. నోరు తెరుచుకుని మరీ చూస్తుంది పూజారి గారి వైపు. హృదయ్ మాత్రం లోపల తీన్మార్ డ్యాన్సులు వేసుకుంటూ ఆ శివుణ్ణి చూస్తూ దండం పెట్టుకుంటూ, ఏంటి స్వామి నీ లీలలు, నా మనసులో కోరిక గ్రహించి నువ్వే ఆ పూజారి గారి నోటి వెంట ఆ మాట అనేలా చేశావా, నీకు శతకోటి వందనాలు స్వామి, త్వరలోనే నీ దీవెనలు ఫలించేలా చూడు ఆనుకుని ఆనందపడతాడు. కొంచెం సేపటికి షాక్ నుండి తేరుకున్న పండు మాత్రం మేము ఒకరికి ఒకరం ఏమీ కాము అని చెప్పాలని చూస్తుంది. కానీ అప్పటికే పూజారి గారు గర్భగుడి లోపలికి వెళ్ళిపోయి ఉంటారు. ఇంక చేసేదేమీ లేక అసహనంగా శివుణ్ణి చూస్తూ, ఏంటి స్వామి ఇది, అసలు ఈ అబ్బాయి ఎవరు, ఈరోజు ఏంటో నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ తగులుకుంటున్నాడు. ఇందాక అక్కడ ఆ పూజారి గారు అలా అన్నారు, ఇప్పుడు ఇక్కడ ఈ పూజారి గారు ఇలా దీవించాడు. అసలే నా హృదయ జాడ తెలియక నేను బాధపడుతుంటే వీళ్ళేమో ఇలా దీవించేస్తున్నారు. ఏంటో ఈ గుడికి వచ్చినప్పటి నుండి మనసు మనసులో ఉండడం లేదు, ఎందుకో తెలియని ఆనందం, అది ఎందుకో నాకే తెలియడం లేదు. ఏం జరిగినా నీదే బాధ్యత, నా హృదయ్ నాకు తొందరగా కనిపించేలా చేయి స్వామి, ఈ ఒక్క కోరిక తీర్చు చాలు అనుకుంటూ చేతులు జోడించి తన కోరిక కోరుకుంటుంది.
పక్కన హృదయ్ పండుని చూస్తూ, స్వామి, నా బంగారం ఏదో బలంగా కోరుకుంటుంది, ఆ కోరిక కూడా తీర్చి నా బంగారాన్ని తొందరగా నా సొంతం చెయ్యి అని కోరుకుంటాడు. పండు ఇంకా హృదయ్ వంక చూడలేక హడావిడిగా బయటికి వెళ్ళిపోతుంది. హృదయ్ నవ్వుకుంటూ తను కూడా బయటికి వస్తాడు. తరువాత తన షర్ట్ని సరిచేసుకుంటూ కాలర్ దగ్గర చెయ్యి పెట్టగానే అతని చేతికి ఏదో వస్తువు తగులుతుంది. ఏంటబ్బా అనుకుని ఆ వస్తువుని చేతిలోకి తీసుకుని చూస్తాడు. అది ఒక ఇయర్ రింగ్. ఇది ఎక్కడిదబ్బా అనుకుంటూ చూస్తాడు హృదయ్. వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు, ఓహ్, ఇది నా బంగారానిది అయి ఉంటుంది, ఇందాక ఒకరిపై ఒకరు పడినప్పుడు నా షర్ట్ కాలర్కి తగులుకున్నట్టుంది అని అనుకుంటూ దాన్ని ముద్దు పెట్టుకుంటూ పండు ఎక్కడ ఉంది అన్నట్టు చూస్తాడు. ఆమె అక్కడ ఎక్కడా అతనికి కనిపించదు. సరే అనుకుంటూ దాన్ని అతని ప్యాంటు జేబులో వేసుకుని చందు దగ్గరికి వెళ్తాడు. అక్కడికి అప్పటికే వాళ్ళ అమ్మ నాని ఇద్దరూ రావడం, హృదయ్ గురించి అడగడం, చందు అన్నయ్య ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళాడని చెప్పడం, దాంతో చందుతో పాటు వాళ్ళు కూడా ప్రసాదం పంచుతూ ఉంటారు. హృదయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా అయిపోలేదా అని అడగడంతో తల తిప్పి హృదయ్ని చూసిన వాళ్ళంతా హృదయ్ బట్టలని చూసి ఆశ్చర్యంగా, ఏంటి చిన్న, నీ బట్టలేంటి ఇలా అయిపోయాయి, అంతా పసుపుగా ఉన్నాయి అని అడుగుతారు. దాంతో హృదయ్ అక్కడ జరిగిందేమీ చెప్పకుండా తను కేవలం స్లిప్ అయ్యి పూజారి మీద పడితే ఆయన చేతిలో పసుపు నీళ్లు నా పైన పడ్డాయి అని చెప్తాడు. పసుపు నీళ్లు పడ్డాయి అని చెప్పడంతో అన్నపూర్ణ గారు సంతోషిస్తూ, ఎంత మంచి మాట చెప్పావు చిన్న, ఇలా గుడిలో పసుపు నీళ్లు ఎవరిపైన అయితే పడతాయో వాళ్ళకి త్వరలోనే కళ్యాణ గడియలు రాబోతున్నాయని అర్థం అంటూ చెప్తూ, దేవుడా, ఇన్ని రోజులకి నా మొర ఆలకించావా, నా మనవడి పెళ్లి చూసే భాగ్యం నాకు కల్పిస్తున్నావా అనుకుంటూ దేవునికి మరొక్కసారి దండం పెట్టుకుంటుంది. ఆ మాటతో లతాగారు కూడా సంతోషపడతారు. హృదయేమో చిన్నగా సిగ్గుపడతాడు. చందు మాత్రం నవ్వుతూ హృదయని చూస్తూ, ఏయ్ అంటే మా అన్నయ్యకి తొందరలోనే పెళ్ళి అవుతుందన్నమాట, నాకు వదిన వచ్చేస్తుందోచ్ అంటూ, ఏంటి అన్నయ్య ఎక్కడుంది మా వదిన అని అడుగుతూ ఆట పట్టిస్తుంది. ఏంట్రా నువ్వు కూడానా అంటూ చందుని చూస్తూ నవ్వుతూ, మీ వదిన ఎక్కడున్నా ఈ అన్నయ్య కోసం వచ్చేస్తుందిలే అంటాడు. ఆ మాటకి అందరూ నవ్వుకుంటారు.
అక్కడ పండు గుడి లోపల నుండి బయటకు వచ్చి గుళ్ళో కొద్దిసేపు కూర్చుని ఇక బయలుదేరుదాం అనుకుని తన స్కూటీ పార్క్ చేసిన దగ్గరికి వెళ్తుంది. ఓకేమా, అంతా అయిపోయినట్టేనా, ఇంక బయలుదేరుదామా మనం అని అడుగుతాడు హృదయ్. అలాగే చిన్న, బయలుదేరుదాం అంటారు హృదయ్ అమ్మ వాళ్ళు. సరేమా, మీరు బయట ఉండండి, నేను ఇవన్నీ కారులో పెట్టేసి కార్ తీసుకుని వస్తాను అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న సామాను తీసుకుని హృదయ్ కూడా పార్కింగ్ దగ్గరికి వెళ్తాడు. అతనికి అక్కడ తన స్కూటీ దగ్గర ఉన్న పండు కనిపిస్తుంది. ఆమెను చూసి ఆనందంగా తన దగ్గరికి వెళ్ళబోతాడు. ఈలోపు పండు స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళబోతుంది. అది గమనించిన హృదయ్, హలో మిస్, మిమ్మల్నే, ఆగండి అని పిలుస్తాడు. హృదయ్ పిలుపు వినిపించిన పండు స్కూటీ ఆపి వెనక్కి తిరిగి అక్కడ ఉన్న హృదయ్ని చూసి, ఇతనా, దేవుడా, మళ్ళీ ఇతనేంటి ఇక్కడ, అసలు నన్ను ఎందుకు పిలుస్తున్నాడు అనుకుంటూ ఉంటుంది మనసులో. హృదయ్ ఒక్కో అడుగు వేస్తూ పండు దగ్గరికి వెళ్తుంటాడు. హృదయ్ పండు దగ్గరికి వెళ్ళిన తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.